మనకు డిస్టిక్ టు డిస్టిక్ రోడ్ అండి ఇది. ఈ రోడ్కు మనకు ఒక ముప్పై నాలుగు గుంటల సైడ్ ఇది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. మనకు ఆల్రెడీ సెట్ బ్యాక్ అయి ఉంది, యాభై ఫీట్లు సెట్ బ్యాక్ అయి ఉంది. ఇది ముప్పై నాలుగు గుంటలు. రోడ్ ఫేసింగ్ నూట ఎనభై ఫీట్లు ఉందండి. ఒక కడలు ఉంది కదా, ఆ కడిల వరకు నూట ఎనభై ఫీట్లు రోడ్ ఫేసింగ్. హండ్రెడ్ ఫీట్ నుంచి యాభై ఫీట్లు ఆల్రెడీ సెట్ బ్యాక్ అయి ఉంది. ముప్పై నాలుగు గుంటలు. ఆ కని దగ్గర నుంచి ఇట్లా స్కేర్ బిట్ ఉంది ఇది. ముప్పై నాలుగు గుంటలు ఫంక్షన్ హాల్కైనా లేదా పెట్రోల్ బంకుకైనా చాలా యూజ్ అవుతుంది ఇది. బాగుంది బిట్టు. అక్కడ కడి వరకు స్కేర్ బిట్టు ఉంటుంది. చుట్టూ కడలు ఉంది దీనికి, బాగుంది. మండలం వచ్చేసి కిలోమీటర్న్నర ఉంటుంది. విలేజ్ వచ్చేసి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళిపోతుంది అండి రోడ్ ఇది. ఇది మళ్ళీ జనగాం వెళ్ళిపోతుంది రోడ్డు. జనగాం టు కరీంనగర్ హుస్నాబాద్ పోయే రోడ్ ఇది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ ఇది. జనగాం డిస్టిక్కి మనకు పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. మండలానికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది, కిలోమీటర్న్నర వస్తుంది. విలేజ్ వచ్చేసి కిలోమీటర్ దూరం ఉంటుంది.